ఆదరణ కలిగించే దేవుని మాట, స్వస్థపరచే మాట, నిన్ను నడిపించే మాట, ఇది ఆదరణ కలిగించు దేవుని మాట.
Praise the lord. ఆదరణ కలిగించే దేవుని మాట. యాభై రెండవ కీర్తన ఎనిమిదవ వచనం. నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వలెనున్నాను, దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను. కీర్తనకారుడైన దావీదు అంటున్నాడు, నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉంటున్నాను. మరి ఎండిపోయిన చెట్టు వలె కాకుండా పచ్చని చెట్టు వలె నేను ఉన్నాను అంటున్నాడు. మరి మనము దేవుని మందిరంలో ఎలా ఉన్నాము? దేవుని మందిరంలో మనము పచ్చని ఒలీవ చెట్టులాగా ఉన్నామా? ఒలీవ చెట్టు అంటే అది చాలా కాలం వరకు దానికి మరణం లేదు. చాలా ఇయర్స్ వరకు, కొన్ని సంవత్సరాలు కూడా బ్రతకగలదన్నమాట ఒలీవ చెట్టు. ఒలీవ చెట్టు మరి అంత గొప్పగా పోల్చినాడు, ఒలీవ చెట్టుతో పోల్చుకున్నాడు, తన తాను ఒక చెట్టుతో పోల్చుకున్నాడు, ఒలీవ చెట్టుతో పోల్చుకున్నాడు. ఒలీవ చెట్టు ఆ గుణాలు చాలా ఉన్నాయన్నమాట ఒలీవ చెట్టుకి. అది మరి ఒలీవ మొక్క వలె, ఒలీవ మొక్క వలె, మరి ఆ ఒలీవ మొక్క వలె ఉన్నాను అని తెలియజేస్తున్నాడు. పచ్చని నేను దేవుని కృపయందు నమ్మిక కలిగి ఉన్నాను, నిత్యమైన కృపయందు నమ్మిక కలిగి ఉన్నాను అంటున్నాడు. మరి దేవుని కృపలో నువ్వు నమ్మిక కలిగి ఉన్నావా? దేవుని మందిరంలో నిత్యము ఉండటానికి నువ్వు ఇష్టపడుతున్నావా? ఏదో కొన్ని దినములు దేవుని మందిరంలో వచ్చి మళ్ళీ నీకు సమస్యలు శోధనలు రాగానే దేవునికి వేరుగా అయిపోయి దేవునికి విడిగా ఉండాలని నువ్వు అనుకుంటున్నావేమో. అలాంటి జనము లేకపోలేదు. చాలా వరకు కూడా కొన్ని మందిరాలలో చూసినట్లయితే కొంతమంది జనులు వస్తారు, మరి వారి సమస్యల నిమిత్తం, వారి బాధ నిమిత్తం, వారి స్వస్థ కోసం వస్తారు, బాగుపడతారు, మళ్ళీ తరి తిరిగి దేవుని మందిరానికి రాలేకపోతారు. అలాంటి జనం లేకపోలేదు. మరి దేవుడు నమ్ముకుంటే కష్టాలన్నీ పోతాయని నమ్మి వచ్చిన వారు కూడా చాలామంది ఉంటారు. చాలామంది వచ్చి మరి దేవుని నమ్ముకున్నా కూడా మందిరంకి వచ్చినా కూడా నాకు ఏ మేలు జరగట్లేదు, ఏ మంచి జరగట్లేదు అని తిరిగి వెళ్ళిపోయిన వారు కూడా లేకపోలేదు. కానీ ఒక్కసారి దేవుణ్ణి యేసుక్రీస్తులో నీవు నిలబడితే, ఒక్కసారి నీవు ఆయన సన్నిధానంలో చూస్తున్న మరణము వరకు ఆయనను విడిచిపెట్టకుండా అంత ప్రేమ కలిగి నువ్వు ఆయనను హత్తుకోవాలి. మరి నిత్యము ఆయనను ఆరాధించే వ్యక్తిగా, నిత్యము ఆయన సన్నిధానంలో ఉండే వ్యక్తిగా నువ్వు ఉండగలగాలి. అలాంటి విధంగా నువ్వు ఉన్నట్లయితే దేవుని కృప పొందుకుంటావు. నువ్వు ధన్యుడవు అని దేవుడు తెలియజేస్తాడు. మరి నీవు దేవుని మందిరంలో అలాగ ఉండటానికి ఇష్టపడుతున్నావా? దేవుని మందిరాన్ని విడవకుండా ఉండగలుగుతున్నావా? లూకా సువార్తలో చూసినట్లయితే అన్న అనే ప్రవక్తి ఆమె దేవుని మందిరాన్ని విధి వదిలిపెట్టకుండా రాత్రి పగళ్ళు ఆయన సేవ చేస్తూ మందిరంలో గడిపిందంట. ఆమె జీవితకాలమంతా కూడా జీవితకాలమంతా కూడా ఆ మందిరంలో గడిపినట్లు మనం చూస్తున్నాము. మరి అలాంటి ఆశ, అలాంటి తృష్ణ నీకున్నదా? ఆయన మందిరాన్ని విడవకుండా ఆయన మందిర పనులు చేయటానికి నువ్వు ఇష్టపడుతున్నావా? మరి దైవజనులు ఈ పని చేయి, ఆ పని చేయి అని చెప్పినప్పుడు మరి సనుగురువుతో చేస్తున్నావా? నీ ఇష్టపూర్వకంగా నువ్వు చేస్తున్నావా? దేవుని పని నేను చెయ్యాలి అని ఆతృతతో నాకు ఎప్పుడు పని చెప్తారనే ఆశ, తృష్ణ నీలో ఉందా? దేవుని పని చేయమని ఏది చెప్పనవసరం లేదు. మరి నీ ఇంటి పనులు నువ్వు చేసుకుంటలేదా? నీ నీ ఇంట్లో నీ ఇంటిని చక్కగా అందంగా అలంకరించుకుంటలేదా? మరి దేవుని మందిరాన్ని మరి అలా పాడుగా ఉన్నట్లయితే, దేవుని మందిరము మరి దుమ్ముతో ధూళితో ఉన్నప్పుడు దాన్ని క్లీన్ చేయవలసిన బాధ్యత, దాన్ని చూసుకోవాల్సిన బాధ్యత ఎవరికి ఉంటుంది? విశ్వాసులైన మరి మీకే ఉంటుంది. మరి మీరు ఆ దేవుని మందిరాన్ని, మరి మీ ఇల్లుని ఏ విధంగా శుభ్రం చేసుకుంటారో అంతకంటే ఎక్కువగా దేవుని మందిరాన్ని శుభ్రపరచడానికి, ఆయన పని పరిచర్యలో పాలిభాగస్తులుగా ఉండటానికి మరి మీరు వేగిర పడుతూ వేగిర పడుతూ ఆయన పనులు చేయటానికి ఇష్టపడాలి. మరి దేవుని పనులు చేయటము, మరి ఏ పని చేసినా, పట్టాలు వేయటం చేసినా, మందిరం ఊకటం చేసినా కూడా ఎంత ధన్యతో తెలుసా, ఎంత దీవెనో తెలుసా? మరి ఆ పని చెప్పి చేయించుకోవటం కాదు, మీ హృదయ అంతరాగాల్లో పుట్టాలి. ప్రభు కోసం నేను ఏమైనా చెయ్యాలి, నేను ప్రకటించే వ్యక్తిగా లేను, కనీసం ఇలాంటి పరిచర్య దేవుని పరిచర్య చేయాలి, దేవుని ఎడల నేను స్థానం సంపాదించుకోవాలి అనే తృష్ణ నీలో పుట్టాలి. మరి దేవుడు మరి నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధ గొప్ప దేవ యేసయ్య, నీకు వందనం చెల్లిస్తున్నాము తండ్రి ప్రభువా. మరి పచ్చని ఒలీవ చెట్టు వలె నీ మందిరంలో అయా నివసిస్తాను అని సెలవిస్తున్నాడు తండ్రి దావీదు కీర్తనాకారుడు తండ్రి ప్రభా. మరి నీ బిడ్డలు కూడా తండ్రి ప్రభా, మరి నీ మందిర ఆవరణంలో సంతోషముతో, ఆనందంతో, ఉత్సాహముతో మరి నిన్ను సేవించడానికి వచ్చే బిడ్డలుగా నడిపించండి. వారికి ఉన్న అయా తండ్రి ప్రతి ఒక్క శోధన కాలం తప్పించబడి శోధనలో తండ్రి చిక్కుకోకుండా తండ్రి ప్రభా నీ మందిరాన్ని ఆశ్రయించి నీ మేలులతో నింపబడి మరి నీ మందిరంలో సర్వ సంతోషములు కలవు అని సెలవిస్తున్నావు తండ్రి ప్రభువ. మరి అట్టి సంతోషాలు పొందుకొని అట్టి విధముగా ఆనందించే విధంగా తండ్రి ప్రభు నీ కృపలో నింపండి తండ్రి. నీ మందిర ఆవరణంలో మరి గడపాలని ఇష్టపడి తండ్రి ప్రభు నిన్ను ఆరాధించాలనే మనసుతో, పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో నిన్ను ఆరాధించాలనే హృదయం ప్రతి ఒక్కరికి కలుగును గాక తండ్రి ప్రభు. నీ దేవుని ఆశీర్వాదములు ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Shalom.